చెత్త పన్నుపై వెంటనే, చెత్త పన్నుపై వెంటనే, చెత్త పన్నుపై వెంటనే దోషులను దోషులను దోషులను
వెంటనే చెత్త పన్నుపై వెంటనే చెత్త పన్నుపై వెంటనే చెత్త పన్నుపై
చెత్తపై వెంటనే దోషులను కఠినంగా దోషులను కఠినంగా దోషులను కఠినంగా
విచారణ జరిపించాలి.
చెత్త పన్నుపై వెంటనే, చెత్త పన్నుపై వెంటనే. కడప నగర ప్రజల చెత్త పన్నును దొబ్బి తిన్నటువంటి అక్కడే జరిపించాలి. చెత్త పన్నుల చెత్త పన్నులు తిన్నటువంటి దోషులపై విచారణ జరిపించినటువంటి దుర్మార్గులను వెంటనే నగర ప్రజల చెత్త పన్నును
చెత్త పన్నుపై వెంటనే, చెత్త పన్నుపై వెంటనే.
వెళ్దు.
తీర్మానం చేసి కట్టించమని మేమే చెప్పాము. పదిహేను లక్షల కమర్షియల్ లక్షలు ఒక ట్వంటీ పర్సెంట్ చేశాము.
చేశారు సార్, కమర్షియల్ కూడా ఎక్కువ చేశారు.
ఖచ్చితంగా అవన్నీ
కేవలము అధికారులు ఎంత మంచిది కాదు.
సిట్ ఎంక్వైరీ చేస్తేనే ఇదంతా బయటకు వచ్చేది.
బాధ్యులు ఎవరు? అది కూడా చూపించారు.
ట్వంటీ ఉంది, ఇప్పుడు వచ్చి ఏదో ఫ్లోటింగ్ నెంబర్స్ ఎక్కువ కొట్టు అట్లా
అదే అదే దాని ప్రకారమే తీసుకున్నాం. కమర్షియల్ అరవై
మీటింగ్లు పెడతాము, ఎవరి పేరు వాళ్ళు వాడలేము, అది ఇష్టం అయిపోయింది. ఇంటి దొంగలు పెట్టుకుని పక్కన వాళ్ళు చెప్తే ఎట్లా?
రెండు వేల ఇరవై ఒకటిలో ఇరవై ఒకటి పర్సెంట్.
పన్నుల అక్రమాల గురించి ఒక వినతి పత్రం ఇవ్వడానికి కమిషనర్ గారి దగ్గరికి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మేమందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్పొరేటర్లందరూ కూడా ప్రెస్ మీట్లు పెడుతూ మాట్లాడుతూ దాదాపుగా ఈ పదమూడు నెలల్లో ఎనిమిది కోట్ల రూపాయల అవినీతి జరిగింది అనేది వాళ్ళ ఆరోపణ. తప్పకుండా ప్రజలకు ఇవన్నీ కూడా బహిర్ బహిరంగపరచాల్సిందే. ఏదైతే అవినీతి జరిగిందో, అవినీతిలో ఎవరైతే ఎవరి పాత్ర అయితే ఉందో అవన్నీ కూడా ఖచ్చితంగా బహిరంగపరచాల్సింది. అయితే మేము చేస్తున్న డిమాండ్ ఏంటంటే రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో క్లాప్ అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు క్లాప్ ప్రోగ్రామ్ తీసుకురావడం జరిగింది. దాదాపుగా ఈ కడప నియోజకవర్గంలో తొంభై వేల హౌస్ హోల్డ్స్ ఉన్నారు. తర్వాత పదహైదు వేలు సంబంధించిన కమర్షియల్కి సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఈ తొంభై వేలలో దాదాపుగా వంద తొంభై రూపాయల నుంచి యాభై రూపాయల వరకు రకరకాలుగా రాబట్టిన పరిస్థితులు, అలాగే పదహైదు వేలకు సంబంధించిన ఏదైతే కమర్షియల్ ఉన్నాయో వీటన్నింటిలో కూడా రెండు వందల నుంచి పదివేలు పదివేల రూపాయల వరకు కూడా రాబట్టిన పరిస్థితులు ఈ కడప నియోజకవర్గంలో ఉన్నాయి. కళ్యాణ మండపాలు అయితేనేమి, హాస్పిటల్స్ అయితేనేమి, హోటల్స్ అయితేనేమి, ఇవన్నీ కూడా షాపింగ్ కాంప్లెక్స్ అయితేనేమి, వీటన్నిటిని కూడా దాదాపుగా రెండు వందల నుంచి పదివేల రూపాయలు కూడా నెల నెల రాబట్టిన పరిస్థితులు మనం ఇవాళ చూస్తూ ఉన్నాం. అయితే రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం నుంచి ఇప్పటి వరకు ఇప్పుడు ప్రస్తుతం ఈ పదమూడు నెలలతో కలిపి పూర్తి స్థాయి విచారణ జరిపి ఇందులో అధికారుల పాత్ర ఉందా, దీని వెనకాల ఎవరైనా పెద్దవాళ్ళు ఉన్నారా, ఇవన్నీ కూడా వెలికి తీయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే కడప నగర ప్రజలకు అందరూ కూడా స్పష్టంగా తెలియాలా ఈ సొమ్ము ఎక్కడికి పోయింది. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కార్పొరేటర్లు కానీ అక్కడ ఉన్న వాళ్ళు పెద్దలు ఆరోపిస్తున్నట్టు ఈ పదమూడు నెలల్లోనే ఎనిమిది కోట్ల రూపాయల అవినీతి జరిగింది అనేది వాళ్ళు చెప్పే మాట. అయితే దాదాపుగా అరవై ఐదు లక్షల రూపాయలు నెలకు అవినీతి అంటే కూటమి మా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏదైతే చెత్త పన్ను రద్దు చేసినామో హౌస్ హోల్డ్స్ దగ్గర నుంచి డబ్బులు రాబట్టకుండా ఓన్లీ ఈ కమర్షియల్ వాళ్ళ దగ్గరనే అరవై ఐదు లక్షల రూపాయల అవినీతి జరిగిందని చెప్పి మీరు చెప్తా ఉంటే రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇప్పటి వరకు తొంభై వేల ఇల్లులు, పదహైదు వేల కమర్షియల్, ఈ అంటే దాదాపుగా ఒక నెలకి కోటి రూపాయల అవినీతి జరిగిందనేది ఈరోజు మేము ఆరోపిస్తున్న విషయం. అయితే దీని మీద విచారణ కమిషనర్ స్థాయిలో కాకుండా పెద్ద స్థాయిలో జాయింట్ కలెక్టర్ కానీ లేకుండా అంతకంటే పెద్ద విచారణ వేసి ఖచ్చితంగా ఈ కార్పొరేషన్ నిధులు ఏ విధంగా అయితే దుర్వినియోగమైనాయో వాటిని పూర్తి స్థాయిలో వెలికి తీసి ప్రజలందరికీ కూడా ప్రజల ముందు బహిరంగపరచాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.